పక్షులు, జంతువుల దాహార్తిని తీర్చడం అందరి బాధ్యత. బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం చెరుపల్లె ఉర్దూ పాఠశాల యందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు, వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పక్షులకు జంతువుల దాహార్తిని తీర్చే బాధ్యత అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సదస్సును ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ ప్రకృతిలో మూగజీవాలు, పక్షులు, జంతువుల దాహార్తిని తీర్చడం మానవాళి నైతిక బాధ్యత అని తెలిపారు. వేసవిలో నీటి కొరత ఎక్కువ ఉన్నందున నీరు దొరకక ఇబ్బందులు పడుతున్నాయని, కావున నోరులేని మూగజీవాల దాహం తీర్చడం వల్ల పర్యావరణాన్ని కాపాడినట్లు అవుతుందని, ప్రతి ఒక్కరూ తమ ఇళ్ల నీటి తొట్టెలు, బరుడు, ఫీవర్ ఖాళీ ప్రదేశంలో ఇంటిపై ఏర్పాటు చేసేలా కృషి చేసి వాటి దాహార్తిని తీర్చాలని బ్రహ్మానందచారి అన్నారు. చెరుపల్లె ఉర్దూ పాఠశాల హెచ్ఎంఎస్ నౌసిద్ బేగం మాట్లాడుతూ విద్యా విశిష్టత, వేసవి జాగ్రత్తలు వివరించారు. అనంతరం విద్యార్థులకు గిన్నెలు, బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చెరువుపల్లె పాఠశాల హెచ్ఎం బేగం, పలుకూరు సుధాకర్ గౌడ్, చెరుపల్లె సీను, భాష, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి చెరుపల్లె ఉర్దూ పాఠశాల యందు వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పక్షులకు అలాగే జంతువులకు నీ నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవం వచ్చి సమస్త జీవకోటిలో మానవ జన్మ ఎంతో పవిత్రమైనది. ఎందుకనంటే మా పక్షులు కానీ జంతువులు కానీ ఏవి మాట్లాడలేవు, ఒక మానవునికే దేవుడు మాట్లాడే అవకాశం ఇచ్చినాడు. కాబట్టి ఈ సమయంలో తనకు తోచినట్లు ఈ ఎండల కాలంలో అనేక రకాలైన పక్షులైతేమి, జంతువులైతేమి, మానవులైతేమి సమస్త జనం కూడా నీటితో అవస్థపడుతున్నారు. ఎందుకంటే సమస్త జీవకోటికి కూడా నీరే ప్రాణాధారం. ఎందుకంటే మంచి ఆహారం లేకపోయినా కొద్ది రోజులు బతకొచ్చు, కానీ నీరు లేకపోతే బతకలేడు. కాబట్టి ఈ నీటిని పక్షులకు ఇచ్చి అలాగే గింజలు అవి వేసి కూడా పక్షులను కూడా రక్షించాలని చెప్పి మానవాళి కర్తవ్యం అని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఇలాంటి గిన్నెలను మీరు మీ ఇంటిపైన పెట్టి ఆయే కాకులు కానీ పిట్టలు కానీ ఏవైనా కానీ పక్షులు, అలాగే జంతువులకు కూడా ఖాళీ ప్రదేశంలో నీటి బాటిల్స్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే వాస్తవంగా వచ్చేసి ఇప్పటికే జీవవైద్యంతో మనం అనేక రకాలుగా అవస్థపడుతున్నాం. ఎందుకనంటే ఈ పక్షులు జంతువులు ఇవెల్లా అంతరించిపోయి పర్యావరణ లోపం కూడా ఏర్పడుతుంది. దానికోసమే మనకు వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో అనే విషయం కూడా తెలియకుండా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతగా ఒక చెట్టును పెంచి సంరక్షించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీకు కోరుతూ, అలాగే నీకు నాకు ఈ అవకాశం ఇచ్చిన చెరుపల్లె ఉర్దూ పాఠశాల హెచ్ఎం, ఇక్కడికి వచ్చిన చెరుపల్లె గ్రామస్తులకు, విద్యార్థులకు, అలాగే బల్కూరు సుధాకర్ గౌడ్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ అందరికీ.
Good morning to one and all. Uh, my name is Bhuvaneshwar Achari from Palkur village. Uh, what are the precautions to take in summer? వచ్చేసి మన జీకేఎస్ బ్రహ్మానందాచారి గారిని అడుగుతున్నాం, చెప్పవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం భువనేశ్వర్, చాలా మంచి క్వశ్చన్ అడిగినావు. వాస్తవంగా వచ్చేసి సమస్త జీవకోటికి కూడా మానవునికి ఒక గొప్ప వరం భగవంతుడు ఇచ్చినాడు. ఎందుకనంటే మాట్లాడేది బాధ కానీ సుఖం కానీ సంతోషం కానీ చెప్పేది ఒక మానవునికే ఇచ్చినాడు. జంతువులకు కానీ పక్షులకు కానీ ఇటువంటి అవకాశం ఏం లేదు. ఎందువల్ల అంటే వాటి సమస్యలు కూడా మానవుడు తీర్చాలనే ఆలోచనతో ఈ రకంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు కాకులైతేమి, వాస్తవంగానైతే పిట్టలైతేమి, పావురాలైతేమి, మిగతా వివిధ రకాల కో జంతువులు, కోతులైతేమి, కుక్కలైతేమి, వివిధ రకాలైన జంతువులు వేసవిలో దాహార్తి కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ వీటి దాహార్తిని తీర్చవలసిన బాధ్యత మనపై అందరిపై ఉన్నదని మీ బ్రహ్మానందచారి అంటున్నాడు. ఎందుకంటే దీనికి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంటిపైన ఒక చిన్న గిన్నెతో నీళ్లు పెట్టడం ఈ రకంగా చేయవలసిందిగా కోరుతున్నాడు. అలాగే సమస్త జీవరాశులకు కూడా నీరు ఎంతో అవసరం. ఈ నీటిని ప్రతి ఒక్కరం కూడా పొదుపుగా వాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన బాధ్యతగా సేవా గుణాన్ని అలవర్చుకొని మన ఇంటిపైన ఒక గిన్నెతో నీళ్లు పెట్టాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఈ రోజుకు వాస్తవంగా వచ్చేసి ఈ జీవరాశులు అంతరించడం వలన కూడా పర్యావరణ లోపం ఏర్పడుతుంది. ఇది భవిష్యత్తులో మనం అనేక కష్టాలు ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత కూడా ఉన్నది. దానికోసం పర్యావరణాన్ని పరిరక్షించాలంటే ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒక చెట్టును పెంచాలని చెప్పి బ్రహ్మానందచారి మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను అడిగిన శశిభూషణ్ ఆచార్య గారికి, అలాగే విష్ణు వీడియో తీసిన విష్ణుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.